హాయ్ అండి, నమస్తే పిల్లలు, బాగున్నారా? కొత్త విషయాల ద్వారా మరింత గొప్పవారు అవుతారని ఆశిస్తూ సిఎల్ పిల్లలోకానికి స్వాగతం. సూర్యుడికి కరోనా, సూర్యుడి కరోనాకు కృత్రిమ సూర్యగ్రహణం అంటే ఏందో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యుడి కరోనా అంటే మనకు వచ్చిన కరోనా కదండి, సూర్యుడికి కూడా కరోనా ఉంటుంది. అంటే సూర్యుడికి కూడా జలుబులు తుమ్ములు ఇట్లాగ వస్తాయి అనుకుంటున్నారా? అదేం కాదండి. సూర్యుడి కరోనా గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సరే అండి, ఇప్పుడు భూ వాతావరణంలో కొన్ని ఆవరణలు ఉంటాయి. Troposphere, stratosphere, mesosphere, thermosphere, exosphere, ఈ విధంగా ఫైవ్ ఉంటాయి కదండి. సూర్యుడికి కూడా రెండు వాతావరణాలు ఉంటాయి. ఒకటి ప్రోటోస్పియర్, రెండు కోమోస్పియర్. ఈ కోమోస్పియర్ని బాహ్య వాతావరణం అంటారు. అంటే సూర్యుడి చుట్టూ ఉన్నటువంటి ఆవరణం. ఈ ఆవరణాన్ని కరోనా అంటారు. అర్థమైంది కదండి కరోనా అంటే ఏంటో. ఇప్పుడు సూర్యుని కరోనా గురించి తెలుసుకున్నారు. నెక్స్ట్ కృత్రిమ సౌరగ్రహణం అంటే ఏమిటి, దాని గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాం. కృత్రిమ సూర్యగ్రహణం. ఇప్పుడు సూర్యగ్రహణం అంటే మీకు తెలుసండి ఏంటి? సూర్యునికి భూమికి మధ్యలో చంద్రుడు అడ్డం వస్తే దాన్ని సూర్యగ్రహణం అంటారు. అంటే మనకి సూర్యుడు కనిపించడు, చంద్రుడు అడ్డం వచ్చేస్తే దాన్ని సూర్యగ్రహణం అంటారు, అంతే కదా. అలాగే ఇక్కడ కృత్రిమ సౌరగ్రహణం అంటే ఏంటి అంటే ఏం లేదండి, ఇప్పుడు మనకు ఈఎస్ఏ వాళ్ళు, ఇస్రో వాళ్ళు, అంటే యూరోపియన్ స్పేస్ వాళ్ళు, మన ఇండియన్ స్పేస్ వాళ్ళు, వీళ్ళిద్దరూ కలిసి ఒక ప్రయోగం చేస్తున్నారు. అదేంటి అంటే mission proba three, mission proba three అని ఒకటి సెప్టెంబర్లో ఏర్పాటు చేస్తున్నారు. దీనివల్ల ఉపయోగాలు ఏమిటి అని అంటే ఏం లేదు, ముందు దీన్ని ముందు సూర్యగ్రహణం ఏ విధంగా ఏర్పాటు చేస్తారో తెలుసుకొని తర్వాత ఉపయోగాల గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఈ మిషన్ ప్రోబా త్రీలో coronagraph, occulter అనే రెండు శాటిలైట్స్ని పంపిస్తారు. ఈ రెండు శాటిలైట్స్ ద్వారా వీటి మధ్య దూరం వచ్చి వన్ ఫార్టీ ఫోర్ మీటర్స్ ఉంటుంది. ఈ రెండు శాటిలైట్స్ని భూమికి సూర్యునికి మధ్యలో సూర్యుని దగ్గరగా తీసుకొని పోతారు అనమాట. ఈ విధంగా తీసుకోపోయినప్పుడు మనకు ఇప్పుడు సూర్యుడు కొంచెము కనిపించదు అనమాట. ఈ విధంగా కనిపించకపోవడం వలన మనకు సూర్యగ్రహణం లాగా ఏర్పడుతుంది. కృత్రిమ సూర్యగ్రహణం గురించి తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు వాటి వలన ఉపయోగాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కృత్రిమ సూర్యగ్రహణాన్ని ఏర్పరచడం వల్ల భూమి ఇక్కడ సూర్యుని యొక్క వాతావరణం ఏ విధంగా ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. తర్వాత సూర్యుని సౌరగాలి, ఆ సౌరగాలి వల్ల మనకు ఎటువంటి అపాయాలు జరుగుతాయి, తర్వాత భూమి యొక్క ఉపరితలంలో తుఫాన్లు ఏ విధంగా వస్తాయి. తుఫాన్లు అంటే మనం వర్షాలు వచ్చేటప్పుడు తర్వాత మంచులు వచ్చేటప్పుడు అని కాదండి, సూర్యుడి నుంచి వేడిగాలులు కూడా మనకు ఫాస్ట్గా కానీ వచ్చాయనుకోండి, ఎక్కువ విపరీతంగా పెరిగినాయనుకోండి, అప్పుడు కూడా మనకు తుఫాన్లు ఏర్పడతాయి. దీన్నే భూ అయస్కాంత తుఫాన్లు అని అంటారు. ఈ తుఫాన్ల వల్ల మనకు ఎక్కువ ఓజోన్ పొరకి ఏదైనా ఇబ్బంది కలిగింది అనుకోండి, వాటి నుంచి డైరెక్ట్గా వచ్చేసి ఇబ్బంది కలుగుతుంది. కమ్యూనికేషన్ అంటే నెట్వర్క్స్ వీటికి ఇబ్బంది కలుగుతుంది. సో మనకు కమ్యూనికేషన్కి ప్రాబ్లం అవుతుంది. ఇవన్నీ ఎట్లాగా కనుక్కోవడం అంటే సాల్వ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. తర్వాత సో దీని ద్వారా మనకు ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. సో మన వాళ్ళు ఇంకొక మైలురాయిని దాటేదానికి ఛాన్స్ ఉంది. కాబట్టి ఆల్ the best చెప్తాము. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా పిల్లలు, ఈ వీడియోలో మనం ఏం తెలుసుకున్నాము? సూర్యుని కరోనా గురించి తెలుసుకున్నాము, కృత్రిమ ఉపగ్రహాల గురించి తెలుసుకున్నాము, తర్వాత వాటి యొక్క ఉపయోగాల గురించి కూడా తెలుసుకున్నాం. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే.